Alia Bhatt P A Vedika Prakash శెట్టిని ముంబై జూహు పోలీసులు అరెస్ట్ చేశారు. ఆలియా భట్ వ్యక్తిగత ఖాతాతో పాటు ఆమె నిర్మాణ సంస్థ Eternal Sunshine Production Private Limited ఖాతాల నుంచి ఏకంగా డెబ్బై ఆరు లక్షల తొంభై వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలను మోసం చేసి కాజేసిందని ఆలియా భట్ తల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు వేదిక ఆచూకీ కోసం గాలింపు మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే దాదాపు ఐదు నెలల తర్వాత ఆమె బెంగళూరులో ఉందని గుర్తించి అక్కడికి వెళ్లి అరెస్ట్ చేశారు పోలీసులు. అక్కడి నుంచి ఐదు రోజుల ట్రాన్సిట్ రిమాండ్పై వేదికను ముంబై తీసుకొచ్చిన పోలీసులు నిందితురాలిని కోర్టులో హాజరుపరిచారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో వేదిక ఆలియాకి పిఏగా పనిచేసింది. ఈ క్రమంలోనే ఆలియా ప్రొడక్షన్ హౌస్ పనులు కూడా చక్కబెట్టేది. ఈ క్రమంలోనే ఆమె దొంగ బిల్లులు పెట్టి నమ్మకంగా ఆలియా చేత సంతకాలు చేయించింది. డెబ్బై ఏడు లక్షలు కొట్టేసింది. ఆ కొట్టేసిన డబ్బును స్నేహితురాలి అకౌంట్కి మళ్లించింది. ఆ తర్వాత ఆ మొత్తాన్ని తన అకౌంట్కి మళ్లించుకుంది. ఆలియా తల్లి దీనిని గుర్తించడంతో ఆ గుట్టు బయటకు వచ్చింది. అయితే ఈ విషయం ఇప్పుడు బీ టౌన్లో సంచలనంగా మారింది.